నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు వచ్చింది restaurant, మీకు చూపించడానికి కూడా వచ్చిన. ఆ restaurant పేరు వచ్చేసి aaoji Bombay. ఈ restaurant ఎవరిదో కాదు, మన South Indian and Telangana special వాళ్ళది. సో మరి లోపలికి వెళ్ళి డిష్లన్నీ చూస్తా అండ్ మీకు చూపిస్తా, వాటి టేస్ట్ కూడా నేను తిని మీకు చెప్తా. మరి తిన్నీకి నేను రెడీ, చూడనీకి మీరు రెడీనా? మరి ఏం చేయాలి, మీరు నా వీడియో చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి అండ్ గంట కూడా కొట్టండి. ఓకే, restaurant కి వచ్చినాం. ఇక ఇక్కడ ఓనర్ ఉన్నాడు, ఇంకా ఈ అన్నతోటి మాట్లాడదాం. ఇక మన telugu అన్నే కదా, అందుకే అన్న అంటున్నా, ఓకేనా? అన్న ఇక్కడ ఉన్నాడు, బిజీ బిజీగా ఉన్నాడు, అయినా మనం మాట్లాడదాం. హాయ్ అన్న,
హలో హాయ్, నా పేరు Chetan kokkula, ఆ, తెలుగే telugu Padmashali, ఆ, telangana.
మీ పేరన్నా? telugu Padmashali, telangana అన్నే.
ఆహా.
ఇక restaurant పెట్టిండు, మరి ఎప్పుడు పెట్టిండు, ఎట్లా నడుస్తుంది, ఇక అడుగుదాం అసలు, అంటే అడిగి తెలుసుకుందాం ఆయన మాట. చెప్పండి అన్న.
restaurant కాన్సెప్ట్ మైండ్లో వచ్చింది. పేరు కూడా Aaoji Bombay the Indian kitchen పెట్టినాం.
అంటే అర్థం దానికి
అంటే ఆవోజీ బాంబే కొంచెం the authentic Maharashtrian cuisine, అంటే కొంచెం మన సౌత్ టేస్ట్ కూడా వస్తుంది, ప్లస్ బాంబే మహారాష్ట్రన్ టేస్ట్ వస్తుంది.
టేస్ట్ కూడా ఓకే.
ఇక్కడ ఏ ఏ ఐటమ్ అయినా మీరు తింటే spicy గా ఉంటుంది, అంటే మంచిగా తినేలాగా మంచిగా.
పక్క telangana టేస్ట్, telangana టేస్ట్, కారం కారంగా, masala కారంలా.
ఆ, ఆ, ఇక్కడ అంటే ఆ, కారం కారంగా ఇక్కడ ఎట్లా, ఇక్కడ Surat లో గుజరాతీ వాళ్ళు Nonveg అమ్ముతారు, వాళ్ళది కొంచెం స్వీట్ టేస్ట్ వస్తుంది.
అవును, తీయగా ఉంటుంది.
అలా కాదు, స్పెషల్ మన ఆ, గావుటి chiken అనే ఒక గ్రేవీ ఉన్నది chiken, అది ప్రాపర్ మనం ఇంట్లో ఎట్లా తయారు చేస్తామో ఎట్లా వండుతామో అట్నే టేస్ట్ వస్తుంది. ఇక్కడ మీరు తింటే ఇంట్లో తిన్నట్టు అనిపిస్తుంది. ప్లస్ మన chicken dum biryani same Hyderabadi dum biryani లెక్క ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేస్తే డెఫినెట్లీ మీరు సెకండ్ టైం మళ్ళీ వస్తారు, మళ్ళీ మళ్ళీ వస్తారు.
తెలిసిపోతుంది అట్లా అంటారు. అది చూసిల్లు కదా, మనం ఇంట్లో తిన్నట్టే ఉంటుంది, అట్లా టేస్ట్ చేస్తా అని అంటున్నారు. అంటే అలా టేస్టులా మేము చేస్తామని అంటున్నారు. ఇక మరి మేము తిని మీకు చెప్తే ఎట్లుందో. తిన్నీకి నేను రెడీ, చూడనీకి మీరు రెడీ కదా? ఒకసారి మళ్ళీ కనుక్కుందాం అసలు స్పెషల్ ఏంటో. మరి బిర్యానీ అయితే అంతటి దొరుకుద్దిగా అన్న, ఇంకా మీ స్పెషల్ ఏమన్నా కొత్తగా?
స్పెషల్ మాది నాన్ వెజ్లో స్నాక్స్ ఐటమ్ ఉన్నది.
ఓ
For example butter chicken pav, chicken roll, keema pav, egg roll. అంటే బయట మీరు స్నాక్స్లో vada pav, bread pakoda, Chinese puff, Frankie తిన్నట్టు తింటారు.
అట్లాంటివి దొరుకుతాయి.
కానీ స్నాక్స్లో నాన్ వెజ్లో మేము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినాం.
అంటే Nonveg స్నాక్స్ అనమాట. ఇక అన్న చెప్తుండు.
నాన్ వెజ్ స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. చాలా బాగా రెస్పాన్స్ ఉన్నది.
ఓకే
చాలా మన తెలుగులో కూడా వస్తారు.
ఓకే ఓకే ఇక
మళ్ళీ క్వాలిటీ కాంప్రమైజ్ మేము చెయ్యము. ఇప్పుడు ప్రతి ఒక్క సామాన్ నేనే మార్కెట్ పోయి తెస్తా.
అచ్చా,
అంటే కొంచెం ట్రస్ట్ ఇష్యూ ఉంటుంది అని నేనే సొంతంగా పోయి వస్తా, నేనే తెస్తా.
అంటే వండిస్తారంట దగ్గరుండి, అంతేనా?
అంతే అంతే.
టేస్ట్కి ఎలాంటి లోటు లేకుండా చేస్తారు మీరు.
క్వాలిటీ కాంప్రమైజ్ చేయము కాబట్టి టేస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది.
Thank you so much అండి. అండ్ మీ cooking అండ్ kitechen కూడా చూపిస్తారా?
ఇంకో ఇంకో ఇంకో
ఎలా రెడీ చేస్తారో అది కూడా చూపిస్తారా కొంచెం?
డెఫినెట్లీ మీరు మేకింగ్ షూట్ చేయొచ్చు, నేను చూపిస్తా. మళ్ళీ మా కిచెన్ యూజువలీ రెస్టారెంట్లో కిచెన్ వెనక సైడ్ ఉంటుంది, కానీ నా కిచెన్ ఫ్రంట్ సైడ్ ఉన్నది.
ఓకే, బాగుంది.
ఎందుకంటే live kitchen concept, open kitchen concept.
అదే మరి వెరైటీగా బాగుందండి.
అంటే కస్టమర్ కావాలంటే అక్కడ నిలబడి కూడా కిచెన్లో ఏం జరుగుతుంది, ఏంది, ఎట్లా వండుతారు అన్నీ మీరు చూడొచ్చు.
అంటే స్పెషల్గా మన ముందే వండి ఇస్తాం అన్నట్టుగా ఎంట్రీలోనే పెట్టారనమాట, అంతేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇక చూద్దాం మనం ఎట్లా ఎట్లా వండుతున్నారో. ఓకేనా, thank you అండి. అంటే మనం వచ్చి తినొచ్చా లేకపోతే ఆర్డర్ చేసుకుంటే వస్తాయా, ఇక గై కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఒకవేళ రావటం కుదరదు అనుకో మీకు, మా దగ్గర ఆప్షన్ ఉన్నది స్విగ్గీ, జొమాటో. మీరు ఆన్లైన్ ఇంట్లో కూర్చొని తెప్పించుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలనుకుంటే నాకు ఫోన్ చేసి కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, నేను రెడీ పెడతా, కాకపోతే మీకు పికప్ చేసుకోవచ్చు. ఏది ఏది కాకుండా మీకు ఇంట్లో కూర్చొని స్విగ్గీ, జొమాటోలో మేము ఉన్నాం. Aaoji Bombay the Indian kitchen పేరు ఉన్నది. మా restaurant ఉన్నది Udhna Darawaja కాడ.
వీళ్ళ నెంబరు వీళ్ళ అడ్రస్ నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ కాండి, వచ్చి తినండి, ఓకేనా? కిచెన్ లోపలికి వచ్చినాం. ఇక మనం ఇక chiken వండుతుండు. ఇక గీ అన్న మంచిగా కలుపుతుండు, మాల్ మసాలాలు అన్నీ వేసి మంచిగా కలుపుతుండు. ఇక మసాలాలు వేసినాకనైతే ఇక ఎంత మంచిగా ఇక లాస్ట్లో కొత్తిమీర కూడా వేసిండు. ఇక మంచిగా కలిపిండు. ఇక వండడం అయితే అయిపోయింది. ఇక గిన్నెలో కూడా వేసిండు. దీని పేరట గావడం chiken అట.
Special king egg chicken roll.
Egg మొత్తం పెనం మీద పోసిండు, తర్వాత చపాతీ పెట్టిండు. ఇదేదో ముద్దుగున్నది కదా చపాతీ వండు, కిందనేమో మంచిగా ఆమ్లెట్ వేసిండు. ఆమ్లెట్ చపాతీ అనమాట. ఇట్లా దెబ్బ దెబ్బ కత్తిరిస్తాండు చూసిల్లు ఇక గీ అన్న నిమ్మలం అన్న చేయి కట్ అయిపోతుంది. ఇది చూసిల్లు కదా, ఇంతసేపు చేయలే చపాతీ, ఇక గల్ల masala అనమాట. ఇది ఇంతసేపు చేసిన చపాతీ ఉన్నది కదా, ఎగ్గుతోటి చేసింది. ఇక గదాని మీద పెడతాను. ఏ క్యా హే నైనుస్. ఇక ఇంతసేపు చేయలేదా, సన్నగా కత్తిరించిండు అన్న అన్ని అగో గై పెట్టిండు అనమాట. ఇక తర్వాత ఏ chiken chiken అట, స్టిక్ అట. ఓకే, నెక్స్ట్ వైట్ నైనుస్ అట. మంచిగా చెత్తాలు చూసిలా ఎంత ముద్దుగా ఉందో, చూస్తా అంటేనే నాకు నోరు ఊరుతుంది. ఇక మరి మీకు ఎట్లా ఉందో తెలియదు. దాని మీద చీజ్ ఎత్తాలు. ఇక చీజ్ అంటేనైతే నాకు మస్తు ఇష్టం. ఇక దీన్ని మంచిగా గోలు గోలుగా ఇక చూడతాడు అనమాట. ఇక చూడండి ఎట్లా చూడతాడు, భలే చూడతాడు. और इसके बाद ఇక మళ్ళీ కాలుతాడు అనమాట. మళ్ళీ పెంచి మీద పెట్టి మళ్ళీ బటర్ వేసి ఇక మంచిగా కాలుతాడు. ఇక ఎర్రగా మంచిగా కాలుతాండు. చూసిల్లా ఊనికైతే ఈ chiken చపాతి ముద్దుగుంది, రెడీ కూడా అయింది. ఇక గీ చపాతిని గీ పేపర్లో పెట్టి ఇక మంచిగా చుడతాండు. ఇక తర్వాత మంచిగా కట్ చేసిండు. ఇక గిది కూడా మంచిగా రెడీ అయింది. ఎంత మంచిగా ఉందో కదా chiken చపాతి. ఇగో గీడ masala పట్టించిన chiken ని మంచిగా పుల్లకేసి గుచ్చుతాండు. ఇక ఇక తర్వాత దీన్ని తీసి ఇక నిప్పుల పొయ్యాట గిది. ఇక మూత కూడా పెట్టిండు. ఇక తీస్తాండు. ఇక రెడీ అయినట్టుంది. ఇక నిప్పుల మీద కాల్చిన chiken రెడీ అయ్యింది. గిదైతే chiken కుర్కురే అట. ఇక నూనెల మంచిగా కాలుతాండు. ఇక గిది కూడా రెడీ అయింది. కింద చూసినావా రెండు చట్నీలు వేసిండు. ఇట్లా ఎంత మంచిగా పెట్టిండు. ఇక ఇంకోటి చూద్దామా. ఇదైతే chiken కడాయి అట. ఇక మసాలాలన్నీ కూడా మంచిగా వేసి ఇక కలిపి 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 నోరు ఊరుతాంది చూస్తాంటనే. ఈ చిన్న మూకుడ్లా వేసిండు. ఎంత ముద్దుగుందో కదా చిన్నగా మూకుడు. ఇక ముందుగా మసాలాలు పట్టించిన chiken అయితే ఇక పొయ్యి మీద వేసిండు. ఇక ముందుగానే ఉడికించి పెట్టిన బాస్మతి రైస్ కూడా వేసిండు. ఇక కొత్తిమీర పుదీనా వేసిండు. ఇక మూత పెట్టిండు. మంచిగా కాసేపు ఉంచి ఇక మంచిగా తీసి ఇక చిన్న గిన్నెలు వేసి ఇక పెట్టిండు. ఇక ఇది కూడా తిందాం తర్వాత. ఇక చూద్దామా బిర్యానీ తిని చూసి చెప్తా ఇక ఎట్లుందో. ఇక మస్తున్నది, సూపర్ అంటే సూపర్ ఉన్నది బిర్యానీ కూడా. chiken కురుకురే ఇక తింటానా మేము. ఏమేమి ఎట్లుంది బావా? సూపర్ ఉందట. మా ఆయనకు నచ్చింది, ఇక నాకైతే ఇంకా బాగా నచ్చింది. ఇవన్నీ నేనే తింటాను, ఆయనకు కూడా ఇయ్యను. ఆయన ఏదో ఒకటి ఇచ్చిన ఇవన్నీ నేనే తింటాను. నాకు కావాలి. చూసిల్లు కదా, మేమిద్దరం కొట్టుకుంటాను. మీరు కూడా వచ్చేసేయండి, తినేసేయండి. అండ్ స్పెషల్లీ నా సబ్స్క్రైబ్స్కి డిస్కౌంట్ కూడా ఇస్తారు ఇక్కడ. అన్నతో కూడా చెప్పిస్తా. ఖచ్చితంగా వీడియో ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంది. ఇక ఒక్కొక్క ఐటమ్ తిందాం. ఇక ఇక మన దగ్గరకు వచ్చిన అన్ని ఐటమ్స్ ఇక తిందాం. దగ్గరకు వచ్చింది. ఇంతసేపు నోరు ఊరించేది చేసిల్లు కదా చపాతి కదా అయితే వచ్చి ఇడ్లీ ఇలా కుడుములు అనుకుంటారు కదా, ఇడ్లీ కాదు కుడుములు కాదు, ఈ స్పెషల్ chiken అనమాట. చూద్దాం ఈ టేస్ట్ కూడా. ఇక ఇది చూసిల్లా chiken బ్రెడ్ శాండ్విచ్ అనమాట. ఇది చూసిల్లా స్పెషల్ chiken అనమాట. ఇక గీ ఐటమ్స్ ఇక గీ అన్ని ఇప్పుడు నేను తిని మీకు చెప్తా ఎట్లున్నాయో. చూసిల్లు కదా, ఇక తింటానా. ఎమ్మి ఎమ్మి సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి. అండ్ ఇంకొక ఐటమ్ అద్దరిపోయింది, మాటలు కాదు తిని చూస్తేనే తెలుస్తుంది ఈ టేస్ట్. ఇంకొకటి సూపర్ ఉన్నాయి. ఇక మా పిల్లలు అయితే అసలు లాగించేస్తారు. ఇది కూడా ఇక ఏది ఉన్నా దీని మీద నాకైతే టమాటా సాస్ పోసుకొని తినడం అయితే ఇష్టం. ఇక తింటానా నేను. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇగో దీని మీద కూడా నేను టమాటా సాస్ పోసుకొని తింటాను. సూపర్ అంటే సూపర్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇగో టీ కదా. జొమాటో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నుండి తీసుకొని పోతారు. అంటే అలా మీరు ఆర్డర్ పెట్టిల్లంటే ఇక వీళ్ళు మీ ఇంటికి తీసుకొస్తారన్నమాట. restaurant పేరు వచ్చేసి ఆవోజీ బాంబే. చూసిల్లు కదా, సౌత్ indian స్పెషల్లీ telangana వాళ్ళది. ఇక ఈ అన్నతోటి అయితే మాట్లాడిచ్చిన, అన్ని తిని కూడా మీకు చూపించిన అండ్ చేసేటి కూడా మీకు చూపించిన కదా. ఇక స్పెషల్లీ నా సబ్స్క్రైబ్స్కి మాత్రం డిస్కౌంట్ కూడా ఇస్తారట ఇక అన్నయ్య.
Kittu Boga ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్కి నేను స్పెషల్ డిస్కౌంట్ ఇస్తా. ప్లస్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ బిల్లింగ్ చేస్తారో వాళ్ళకి టెన్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్. కా కాకపోతే ఒక గూగుల్ రివ్యూ ఇవ్వాలి. గూగుల్ review.
రివీల్ ఇవ్వాలన్నట ఇస్తాం ఖచ్చితంగా, ఎందుకంటే అంత టేస్టీగా ఉన్నాయి. ఇక చూసిల్లు కదా, స్పెషల్గా మన ముందే చేసిల్లు, అంత బాగున్నాయి. చిన్న restaurant అయినా సూపర్గా ఉన్నది, మనకు కావాల్సిందే టేస్టే.
Udhna Darwaja, Madras cafe beside Madras cafe పక్క
అండ్ రేట్లు కూడా చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. వీళ్ళ మెనూ కూడా నేను ఇస్తాను, ఒకసారి చూసుకోండి. అంతేనా?
Yes,
Thank you so much.
pleasure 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 meeting you.
Thank you so much.
అందరికీ most welcome. Kitchen. Hello friends, मेरा नाम है चेतन, मैं ये restaurant का ओनर हूँ, Aaoji Bombay the Indian kitchen. हम Nonveg बहुत अच्छे से और एकदम हेल्दी से एकदम फ्रेश मीट सर्व करते हैं। हम chiken में भी है, मटन में भी है, फिश में भी है, सारी चीज़ें। We serve food fresh, we don't have any frozen. And we also do have Chinese item. Chinese item में we don't use Ajinomoto, ये हमारा यू एस पी है। और Food कलर भी हम यूज़ नहीं करते हैं। और प्लस हम मेरे यहाँ हर रोज़ डेली का डेली chiken मटन आता है, फ्रेश आता है। अगर आपको आप खाओगे तो आपको ऐसा फील होगा कि आप घर पे खा रहे हो। तो आप आइए, मैं यहाँ बैठा हूँ आपको सर्विस देने के लिए। Thank you so much.